శ్రీకాకుళం జిల్లా పలాస రిజిస్ట్రార్ ఆఫీస్లో దళారుల దందా. పలాస రిజిస్ట్రార్ ఆఫీస్లో కలెక్షన్ కింగ్స్. దళారీలను పెంచి పోషిస్తున్న సబ్ రిజిస్టర్ అధికారులు. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కావాలంటే 25,000 లంచం ఇవ్వాల్సిందే. శ్రీకాకుళం జిల్లా పలాస సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దళారుల దందా జోరుగా కొనసాగుతోంది. సబ్ రిజిస్టర్ అధికారులకు దళారులు చెప్పిందే వేదమనే ఆరోపణలు పలాసలో దండిగా వినిపిస్తున్నాయి. అయినప్పటికీ అటు అధికారులు ఇటు దళారుల హవా మాత్రం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. దళారీల మధ్యవర్తుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ అవినీతిని పెంచి పోషిస్తున్నారు. అంతేకాకుండా పలాస సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధం లేని బ్రోకర్లు కార్యాలయానికి వచ్చేవారి హవా సాగిస్తున్నారు. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కావాలంటే 20 నుంచి 25 వేల రూపాయలు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే ఏదో కర్రీ పెట్టి కాళ్ళు అరిగేలా తిప్పుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఇలాంటి సబ్ రిజిస్టర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు, వ్యాపారులు కోరుకున్నారు.
వాళ్ళు ఆల్రెడీ పొలిటీషియన్తోనే లింక్ ఉంటారు. ఆ పొలిటికల్ ఆయనతోనే లింక్ ఉంటారు. లోకల్ వాళ్ళతోనే ఎవరు గొడవ పడితే వాళ్ళు చూసుకుంటారు. ఆ చలానా గవర్నమెంట్ కదా, పక్కన పెట్టి ఆయనకి ఏం సంబంధం ఉండదు. అమ్మ ఎలాగో తీసుకొస్తాను.
బాబాయ్ కొడుకు అయితే బతిమల బతిమల.
ఆయనతో మాట్లాడుతున్నాను.
Okay okay. ఆవిడ ఆయనకి ఏంటి సంతకాలు పెట్టాలి, స్టాంప్ వేయాలి.
మరి ఇలాగా చేతులు పట్టుకుని కాళ్ళు అలా పట్టుకుని రావాలి.
అయ్యయ్యో
మోయడం కూడా కష్టమే. పెద్ద పెద్ద ఆయన
సార్. ఇన్ఛార్జ్ ఉన్నారట. సేమ్ సార్ అంటే సేమ్ పర్సన్ అన్నారట సార్.
అది గవర్నమెంట్.
గవర్నమెంట్ చాలా అది.
అది డాక్యుమెంట్గా మీ ఇష్టం అండి, బయట దస్తావేజుల దగ్గర వాళ్ళు ఎంత తీసుకుంటారో వాళ్ళ ఇష్టం, మాకు సంబంధం లేదు.
నువ్వు చెప్తే అవదా బాబు? నువ్వు చెప్తే అవదా?
మనం చెప్పడం కాదు, ఆయనతో మీరే మాట్లాడుకోవాలి.
మీరేంటి ఇక్కడ?
మీకు డాక్యుమెంట్ స్లిప్లో రాసి డాక్యుమెంట్స్ స్లిప్లు ఇస్తాం అన్నమాట. డాక్యుమెంట్ హౌసెస్, మేము హౌసెస్
గవర్నమెంట్ పోస్టేనా? అయితే అమ్మాయిలు అందరూ అవుట్సోర్సింగే.
అందరూ ప్రైవేట్ మన రైతుల దగ్గర పనిచేస్తున్న వాళ్ళే. యాక్చువల్గా అంటే మేము ఇక్కడ ఉంటున్నాం.
మీరు?
నేను 5 years నుంచి ఉంటున్నాను.
అంటే బయట పనిచేసే మీరు అంటే అవుట్సోర్సింగ్ పోస్టా లేకపోతే గవర్నమెంట్ జీతం వస్తుందా?
హౌస్లెస్ హౌసెస్ మాకు మామూలు ప్రైవేట్.
ప్రైవేట్ కదా. ఎంత ఇస్తారన్నా మీకు?
రోజుకు 300, బయట ఒక 600-700 దొరుకుతుంది.
ముందు సీను డాక్యుమెంట్ రిటర్న్ ఇచ్చినప్పుడు సిఎస్ నెంబర్
ఓ సిఎస్ నెంబర్ రాయలేదు.
స్లిప్ అతనికి ఇచ్చాను, ఇప్పుడే మీకు తెచ్చిచ్చాను కదా.
మీరు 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 విబిసిలో తీసుకున్నారు ఎంత?
12,000.
ఓకే,
ఉండండి, సంతకం
బయటకు వెళ్తాను,
స్కానింగ్ సీల్ వేస్తారు.
Thanks.
బయటకు
చెప్పండి.
ఇది అందులోనే చూసాం, అందులోనే మేము చూసాం 110 నెంబర్.
ఆ,
వీళ్ళు అడిగితే ఎక్స్ట్రా డబ్బులు ఎక్కువ అడిగేస్తున్నారు వీళ్ళు.
ఎంత
ఎక్స్ట్రా డబ్బులు ఎక్కువ అడిగేస్తున్నారు వీళ్ళు.
అంటే?
మనకి ఇప్పుడు చలాని ఏమో
అది మరి అంతే 600 రూపాయలు స్క్వేర్ యార్డ్ లెక్క చెప్పారు. అదేనా లెక్క? అదే లెక్క మనకు అర్థం అవ్వట్లేదు.
అది 70, 82,000 కట్టాము.
82,000 అవుద్ది.
మరి ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ డాక్యుమెంట్
ఆ, మరి అదే లెక్క నాకు అర్థం అవ్వట్లేదు. మరి ఇక్కడ ఏం రూమ్
మీరు ఎన్ని బిట్లు తీసుకున్నారు?
మనం ఏం చేయలేము.
ఒక్కొక్కరు ఒక రేటు.
నేను అనేది వీళ్ళు యాక్సెస్ ఇంకా 10,000 15,000 అడుగుతున్నారు డాక్యుమెంట్ అంటే.
నేనైతే ఇంకా 5,000 తగ్గించి ఇచ్చాను. 600 ఇంటి అదే క్యాలిక్యులేషన్ చేసి నాకు సంబంధం లేదని చెప్పి ఏదో ఒక 5,000.
కాదు, ఫార్మాలిటీస్ ఎంత అడిగారు మీకు?
ఇంకే ఫార్ములాస్ అదే ఫార్ములా అందులో అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి కదా. 1,09,000 అంత అవుద్ది జనరల్గా.
1,09,000కి మనం ఎంత ఇచ్చాము?
కాదు, 80,000 కదా అవుద్ది.
82,000 అవుద్ది కదా. 25,000 ఎక్స్ట్రా అడుగుతున్నట్లు లెక్క. 25, 22,500, 25,000.
మీకు ఎవరు చేశారు అట్లాగా?
లేదు,
ఆహా, వాళ్ళే చేశారు. మనం మాట్లాడుకోవడం అంటున్నాం.
అవును, అది మనం డైరెక్ట్ చేసుకున్నామా?
మనం డైరెక్ట్గా కట్టాలంటే వీళ్ళకి అవ్వదు. అది గవర్నమెంట్ సర్వెంట్లు తెలుసు కదా ఎలా ఉంటాయో.
మరి అవ్వదు మనం వీళ్ళు వద్దని అంటున్నారు కదా అలాగా. అంటే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ అన్నీ ఉంటుంది ఎందుకు మనం.
ఎవరైనా అంతే కదా, చేయడం. సరేలేండి, వాళ్ళతో మాట్లాడుకుంటే వాళ్ళు తగ్గిస్తారు. నేను 5,000 తగ్గించి ఇచ్చాను.
అంటే యాక్చువల్గా నాకు ఏం చెప్పానంటే ఏదో మనకి లిస్ట్ ఏది ఇచ్చారు మన రైట్గా ఎంత అయిందని 80
లేదు, ఆయన 83,000 చెప్పారు.
82అండి, 82,850 రూపాయలు చాలా.
ఇది పొడవు వెడల్పు ఎంత భయ్యా?
చలాని.
గొడవలకి అవన్నీ ఎందుకు అవసరం లేదు కదా.
పొడవు వెడల్పు ఎంత? స్క్వేర్ యార్డ్సా?
ఎస్, నాకు ఇదే చెప్పాడు.
ఎంత?
ఎవరిదైనా అంతే.
మరి 1,10,000 కట్టు
డాక్యుమెంటేషన్ వీళ్ళు సబ్ రిజిస్టర్ కట్టి ఇవ్వాలి కదా.
నెక్స్ట్ ఇవ్వాలి.
ఎవరికైనా ఇవ్వాలి కదా. జనరల్గా 1% అలా తీసుకుంటారు 8,000 దాకా. మరి వీళ్ళు అందరూ ఏమో మరి మనకు సంబంధం లేదు. వీళ్ళు మరి మనకు తెలియదు కాబట్టి రిజిస్ట్రేషన్ వాళ్ళే చేస్తారు కాబట్టి మాట్లాడుకుని ఎంతో కొంత. నేనైతే దానికి 5,000 తగ్గి ఇవ్వని చెప్పాను.
600 500.
ఇంకో చాలా ఎక్కువ 10% సేమ్ రేట్ మీరు ఆటో రేట్ వస్తారు అని చెప్పారు.
5,000 తగ్గించింది సరే మరి వాళ్ళ అమౌంట్ మరి మనకు తెలియదు కదా, వాళ్ళు ఎలా పంచుకోవడం మనకు సంబంధం లేదు.
మనం
లింకులు అన్నీ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి పాత కొత్తడైతే ట్రాప్ చేయడు మొత్తం అంత డాక్యుమెంట్. ఈ జస్ట్ నేములు మార్చేస్తారు అంతే.
అదే హద్దులు హద్దులు ఇవన్నీ మనకి మనం చేసుకోవాలి.
డాక్యుమెంట్ రేటుకు 1000 రూపాయలు కొడతాడు మొత్తం కూడా ఆడు కొట్టేస్తారు కదా డీటెయిల్స్.
డాక్యుమెంట్ రేటు 1000 రూపాయలు ఇస్తే మనకి అనుకున్నాం 25,000 చెప్తున్నారు.
అంటే ఎవరికైనా 10,000 15,000 ఇవ్వడంలో తప్పులేదు. నేను ఇదంతా చేస్తారు కదా, మరి సబ్ రిజిస్టర్ కూడా ఇవ్వాలి కదా ఎంతో కొంత. ఆవిడ ఊరికి సంతకం పెడుతుంది ఏంటి?
ఆవిడ ఊరికే
ఎవరు పెట్టరు కదా. ఇప్పుడు ఏ ప్లాట్ కానీ దేనికైనా సబ్ రిజిస్టర్కి వెళ్తుంది కదా అమౌంట్. 1000 అయినా 2000 అయినా 5,000 అది ఎంత అవ్వచ్చు. మరి వాళ్ళు డిపెండ్స్ ఆన్ వాళ్ళు అడిగిన దాన్ని బట్టి. ఆ 25,000 అయితే ఇవ్వరు కానీ ఒక 5,000 3,000 ఇస్తారు డీడ్ పెట్టి అమౌంట్ పెట్టి.
Okay brother, thanks.
అది మనం మాట్లాడుకోవడం లేదని వేరే.